Hi guys, welcome back to YFT Telugu Vlogs. మన YFT Telugu Vlogs subscribers కానీ మన ఎమ్మిగనూరు వాసులకు నేను ఒక కొత్త రకం రైస్, ఒక ఆర్గానిక్ రైస్ నేను మీకు చూపించబోతున్నాను. మీరు ఆల్రెడీ కొంతమంది చూసింటారు, ఎవరైతే చూడని వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసము. అదే అండి, మనకు రెడ్ రైస్, అదే నవారా రైస్ కానీ, లేదా బ్లాక్ రైస్ కానీ, లేదా చిట్టి ముత్యాల రైస్ కానీ, ఇవి ఎలా ఉంటాయి, దాని యొక్క ప్రత్యేకతలు ఏంటి నేను చూపించబోతున్నాను. ఎందుకంటే ఇవి త్వరలో 1 or 2 డేస్లో నేను మన షాప్లో ఏదైతే మన నూరు కిరాణా జనరల్ స్టోర్స్ ఉందో మన షాప్లో కూడా నేను తెచ్చి నేను కస్టమర్స్కి ఇవ్వబోతున్నాను. ఏదో ఇక్కడ వ్యాపారం చేయాలనే ఉద్దేశంతో కాదు, ఈ యొక్క మంచి ఆర్గానిక్ రైస్ నేను నా యొక్క కస్టమర్స్కి కానీ, నా యొక్క సబ్స్క్రైబర్స్కి కానీ, నా యొక్క వ్యూవర్స్కి నేను ఇవ్వాలనే ఒక మంచి దృక్పథంతో నేను ఈ యొక్క రైస్ని మీకు చూపించబోతున్నాను. కొన్ని శాంపుల్స్ అయితే నేను ఒక మనకి దగ్గరలో ఒక రైతు ఉన్నారండి, ఆయన ఆర్గానిక్ రైస్ అయితే పండిస్తున్నారు. ఆయన దగ్గర నుంచి నేను కొన్ని శాంపుల్స్ అయితే తెప్పించగలిగాను. త్వరలో మన షాప్లో ఈ యొక్క రైస్ని కూడా నేను తెప్పించి మా యొక్క కస్టమర్స్కి నేను ఇవ్వదలుచుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆ యొక్క రైస్ని మీకు చూపిస్తాను, అవి ఎలా ఉన్నాయి, దానికి వండే విధానం అంటే మనకి రెగ్యులర్గా మనము రైస్ని వండేలాగా మనము ఆ యొక్క రెడ్ రైస్ని కానీ బ్లాక్ రైస్ని కానీ వీటిని వండితే మాత్రం అది మనకు అన్నం కాదండి. దానికి వండే విధానం వేరే ఉంది, అది నేను ఒక నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రైస్ చూపిస్తాను అవి ఎలా ఉన్నాయని చెప్పి. ఎస్ గైస్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బ్లాక్ రైస్ అండి. తర్వాత ఇది రెడ్ రైస్, నవారా రైస్ అంటారు. ఫస్ట్ మనము బ్లాక్ రైస్ నీకు చూపిస్తాను, చూడండి ఎలా ఉన్నాయో. ఇది బ్లాక్ రైస్ అండి. దీని యొక్క యూజెస్ చాలా చాలా మంచి యూజెస్ ఉన్నాయి. మీకు కొన్ని చేతిలో నేను తీసుకొని చూపిస్తాను ఎలా ఉన్నాయని చెప్పి. అసలు నేను కూడా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నా ఈ రైస్ని. చూడండి ఎలా ఉన్నాయో. అంటే ఆర్గానిక్ అండి, ఈ వితౌట్ పెస్టిసైడ్స్ కానీ కెమికల్స్ కానీ వేయకోకున్నట్లు ఇక్కడ ఒక రైతు మనకి దగ్గరలో ఒక రైతు పండిస్తున్నారు. నేను వారి దగ్గర నుంచి కొన్ని శాంపుల్స్ అయితే సేకరించాను చూద్దామని చెప్పి, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం చూస్తాను కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను ఈ వీడియో ద్వారా. చూడండి, ఇది బ్లాక్ రైస్ అండి. త్వరలో నేను ఈ రైస్ని నేను కొన్ని తెప్పిస్తున్నాను. అలాగే నేను కొన్ని సేల్స్ కూడా పెట్టాలనుకుంటున్నాను ఇక్కడ. అంటే కొంతవరకు నా సబ్స్క్రైబర్స్కి, నా యొక్క షాప్ కస్టమర్స్ ఎవరైనా హెల్త్ కాన్షియన్స్ పాటించే వాళ్ళ కోసం నేను ఇవి తెచ్చి ఇవ్వాలనుకుంటున్నాను. సో చూడండి ఎలా ఉన్నాయో, దగ్గరగా చూపిస్తున్నాను మీకు. ఇవి బ్లాక్ రైస్ చూడండి ఎలా ఉన్నాయి. సో ఇవి కూడా మనం ఒకరోజు మనము డైరెక్ట్లీ ఒకసారి కుక్ చేద్దామండి. కుక్ చేసి దీని యొక్క రైస్ ఎలా ఉంటుందని చెప్పి కూడా నేను మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను. సో మన నూరు కిరాణా జనరల్ స్టోర్స్లో త్వరలో ఈ యొక్క రైస్ అయితే లభిస్తాయండి. ఒకసారి వచ్చి మీరు విజిట్ చేసి తీసుకెళ్ళండి. అది ఎప్పుడు అని చెప్పి నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. తర్వాత నవారా రైస్ అండి, అదే రెడ్ రైస్ అంటాం కదా. ఎస్, ఇది రెడ్ రైస్ అండి. చూడండి ఎలా ఉన్నాయి. మనకి జస్ట్ మనం తొందరగా చూస్తే ఇది ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా మనకు, అవిసె గింజలు ఆ టైప్ కనపడతాయి, లేదంటే మనకు గోధుమల టైపు. చేతిలోకి తీసుకుందాం ఇవి ఎలా ఉన్నాయని చెప్పి.
ఎస్ చూడండి ఎలా ఉన్నాయో, సేమ్ మనకు ఫ్లాక్స్ సీడ్స్ టైప్, అది అవిసె గింజల్లాగా కనబడతాయి మనకు, కానీ ఇది మనకు రైస్ అండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. దీని యొక్క ధర కూడా నేను మీకు త్వరలో చెప్తాను. ఇవి కూడా నేను కొన్ని శాంపుల్స్ తెప్పించాను, ఎలా ఉన్నాయో చూద్దామని చెప్పి. ఇక్కడ ఒక రైతు మనకు ఆర్గానిక్ పెస్టిసైడ్స్ లేకోకుండా అట్లా పండిస్తున్నారు. నేను వారి దగ్గర నుంచి సేకరించి నేను చూపించగలుగుతున్నాను. సో చాలా హ్యాపీగా ఉంది ఒక కొత్త రకం రైస్. నేను అంటే ఇవి మనకి ఎప్పుడో పూర్వీకులు తినేవాళ్ళు. షుగర్ ఉన్న వాళ్ళకి కానీ లేదా షుగర్ వచ్చే సూచనలు ఉన్న వాళ్ళకి కానీ ఇవి మనం తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇది జస్ట్ లైక్ మీకు బ్రౌన్ రైస్ లాగే ఉంటాయి, కానీ బ్రౌన్ రైస్ కాదండి. బ్రౌన్ రైస్ అంటే ఎట్లా అంటే మనం నార్మల్ సోనా మసూరి రైస్నే మనము ఫస్ట్ ఏదైతే మనకు పాలిష్ చేయకోకున్నట్లు మనము పెట్టుకుంటే అది బ్రౌన్ రైస్ అంటారు. సో ఇది మాత్రం అలా కాదు, ఇది మనకు డైరెక్ట్ సీడ్ అండి. నవారా రైస్ అంటారు వీటిని, రెడ్ రైస్ అంటారు. ఇది అన్నం కూడా మనకు రెడ్గా అవుతుంది చూడండి, బియ్యం చూడండి ఎలా ఉన్నాయో, రెడ్గా ఉంటుంది అన్నం కూడా బాగుంటుందండి. మనం ఒకసారి చూద్దాం. నేను కూడా విన్నానే కానీ ఎప్పుడు ట్రై చేయలేదు. సో నేను రేపు ఇది వండి కూడా ఒకసారి నేను చూపిస్తాను ఎలా ఉంటుందని చెప్పి. తర్వాత చిట్టి ముత్యాలండి, చూడండి ఇక్కడ ఇది చిట్టి ముత్యాల రైస్. సో మీరు తొందరగా చూస్తే ఇది ఏమండి నూకలు చూపిస్తారు కదా, నూకలు ఏంది చిట్టి ముత్యాలు అనుకుంటారా? చూపిస్తాను. ఇవి చేతిలో తీసుకుందాం. ఇప్పుడు చేతిలో తీసుకుంటే మనకు తెలుస్తుంది ఇది ఏ రకం రైస్ అని చెప్పి. చూడండి మీకు దగ్గర చూపిస్తే తెలిసిపోద్ది రైస్ ఎలా ఉందని చెప్పి. ఎస్ చూడండి, ఇది ఫుల్ ఫిల్ రైస్. దూరం నుంచి చూస్తే ఇవి మనకు నూకల్లా కనపడతాయి, బ్రోకెన్ రైస్ లాగా. చూడండి ఇవి రైస్ అండి. ఇది జూమ్ చేస్తున్నాం చూడండి ఎలా ఉన్నాయో. ఈ చిట్టి ముత్యాలు బిర్యానీ చేసినా పులావ్ చేసినా కానీ సూపర్గా ఉంటాయి. దీని స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మనకి దూరం నుంచి చూస్తే ఇవి ఏదో నూకల్లాగా ఉన్నాయి చూడండి, ఎంత చిన్నగా, పెద్ద దూరమే పెట్టా నేను. చూడండి మనకి నూకల్లాగా కనపడతాయి. ఎట్లా మనం మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో. రైస్ ఎక్కడ కూడా కటింగ్ లేదండి, మనకు ఫుల్ ఫిల్ రైస్ ఇది. ఇంకా దగ్గరకు చూసి మీకు చూపిస్తాను, మీకు చూడండి. సో నాకైతే చాలా హ్యాపీగా ఉన్నాయి ఈ చిట్టి ముత్యాలని వినడమే కానీ ఎప్పుడు చూడలేదండి. సో కొంతమంది చూసిండొచ్చు, ఎవరైతే చూసిండారో వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ చిట్టి ముత్యాలు కూడా నేను తెప్పిస్తానండి మా షాప్లో. చూశారు కదండి మన దగ్గర ఉన్న ఈ యొక్క రెడ్ రైస్ కానీ, తర్వాత వచ్చేసి మనకు బ్లాక్ రైస్, ఎస్ ఏదో ఈ యొక్క బ్లాక్ రైస్ కానీ, తర్వాత చిట్టి ముత్యాలు కానీ. రేపు నేను ఇది శాంపుల్ వీడియో చేస్తానండి మీకోసం. ఇది just 2 to 3 minutes video. Tomorrow I think నాకు తెలిసి ఇంకొక 4-5 ఐటమ్స్ మనకు 4-5 రకాలు బియ్యం కూడా వస్తాయి మనకి, విత్ ఆర్గానిక్ మనకు హెల్త్కి మంచి బియ్యం అయితే వస్తాయి. అవి కూడా మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.